ఖమ్మం జిల్లాలో ఖమ్మం నడిబొడ్డున బస్టాప్ వెనుక వీధిలో ఓ ఆర్ఎంపీ డాక్టర్ జోరు అజయ్ దాదా ఎంబీబీఎస్. ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఏకంగా 13 పడకల మల్టీ స్పెషాలిటీ లెవెల్లో ఒక హాస్పిటల్ నిర్వహిస్తున్నాడు. మెడికల్ షాపు, ల్యాబు, చిన్న చిన్న సర్జరీ చేస్తున్నారు. మరి జిల్లా వైద్య అధికారికి డిహెచ్ఎంఓ సార్ గారికి కనబడట్లేదా? ఇంత పెద్ద హాస్పిటల్ నడుపుతున్నారు ఒక ఆర్ఎంపీ, సరైన వసతులు లేకుండా. మరి ఏ విధంగా ఎవరి అండదండలతో మరి ఈ ఆర్ఎంపీ డాక్టర్ ఇచ్చిపోతున్నారు? ఏకంగా 13 పడకల నిర్వహించి అక్కడ వైద్యం చేస్తున్నాడు. ఇక్కడైనా అధికారులు కళ్ళు తెరిచి ఆ ఆర్ఎంపీ డాక్టర్పై చర్యలు తీసుకుంటారా లేదా వేచి చూద్దాం. iV34 news, Khammam జిల్లా.